నమస్తే welcome to DTV news. Bhadrachalam depot పరిధిలో ఉన్న టీం డ్రైవర్లు ఎనభై నాలుగు మంది గత ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తున్న ఆ డిపో మేనేజర్ గాని రీజనల్ మేనేజర్ గాని పట్టించుకొని ఆ సమస్యను పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర నాయకులు Gouni Nageswararao CPIML new democracy Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్ అన్నారు. గత ఎనిమిది రోజులుగా బస్టాండ్లో విశ్రాంతి రూమ్లో సమ్మె చేస్తున్న టీం దీక్షను సందర్శించి వారికి సంఘీభావం తెలియజేయడం జరిగింది.
ఒకటే సెకండ్ మనోడు మాట్లాడినాక నేను కానీ కానీ
ఆ, మొన్న మాట్లాడు
పార్టీకి
నా పేరు Musali Satish CPIML new democracy party Bhadrachalam division కార్యదర్శిని ఆర్టీసీ కార్మికులు గత ఎనిమిది రోజుల నుంచి భద్రాచలం బస్టాండ్లో సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మెని చూసి కూడా ఆర్ఎం గారు అట్లాగే డిఎం గారు స్పందించట్లేదు. అట్లాగే ఈ రోజు చర్చలకు రమ్మని చెప్పి ఖమ్మం పిలుస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. వీళ్ళ డిమాండ్లు అనేటి న్యాయమైన డిమాండ్లు లేకపోతే మాత్రం ఐఎఫ్టియుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఇక్కడ ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కార్మికులని యాభై ఐదు రోజులు సమ్మె చేపించింది. ఆ సమ్మెలో ఎట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిప్పికొట్టామో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అదే వైఖరి మొండి వైఖరి అనుసరిస్తా ఉన్నది. అట్లాగే ఈ ప్రభుత్వానికి కూడా కార్మికులందరం కలిసి బుద్ధి చెప్తామని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
డిమాండ్ ప్రియమైన కార్మిక సోదరులారా గత ఎనిమిది రోజులుగా భద్రాచలం డిపో కేంద్రంలో అరవై మంది టీం డ్రైవర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. విషయం ఏంటంటే వాళ్ళ జీతాలు పెంచాలనో వాళ్ళ కుటుంబాల వేతనాలు పెంచాలనో వాళ్ళ కుటుంబ సంరక్షణ కోసమో వాళ్ళు సమ్మె చేయడం లేదు. వాళ్ళు చేసేదల్లా కార్మికుల సంరక్షణ కోసం వాళ్ళ యొక్క షిఫ్ట్ల కోసం వాళ్ళ యొక్క టైమింగ్స్ కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసేది మొత్తం కూడా న్యాయమైన డిమాండ్గా మనం ప్రధానంగా చూడాలి. ప్రియమైన ప్ర- ప్రయాణికులారా ఆలోచించండి. వాళ్ళు సమ్మెలోకి దిగిన తర్వాత అరవ అర్హత లేని కార్మికులతోటి ఆ సూపర్ లగ్జరీ బస్సులు హైవే వేల హైవేల మీద తోలిస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఆ ప్రమాదానికి జరిగితే ఎన్ని కోట్ల రూపాయలు ఆర్టీసీ చెల్లించాల్సి వస్తుందో మూల్యం చెల్లించాల్సి వస్తుందో ఒకసారి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అందుకనే సమ్మె చేస్తున్న డ్రైవర్లని నిర్వీర్యం చేస్తూ పక్కకు పెడుతూ యాక్టివ్ డ్రైవర్ల పేరుతోటి కొంతమందిని కూలి వేతనంగా తీసుకొచ్చి వాళ్ళతో నడిపిస్తే జరగబోయే ప్రమాదానికి ఆర్టీసీ బాధ్యత వహిస్తుందా లేదనేది ఒకసారి ఆలోచించాలి. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ చేసేటువంటి సమ్మె చేసే వాళ్ళు ప్రధానంగా వాళ్ళు కోరేది ఏంటంటే మేము చేయాల్సిన శ్రమ కంటే అదనపు శ్రమ మేము చేస్తా ఉన్నాం. ఈ- ఈ నుంచి భద్రాచలం పోవాల్సిన కాడ నుంచి హైదరాబాద్ పోయే వరకు చేయాల్సిన పనిని ఆడ ఉన్నటువంటి లగేజీని ఆడ ఉన్నటువంటి సామాన్లను దింపుకుంటా దింపుకుంటా పోతా ఉన్నాం. మాకు అదనపు శ్రమ గురవుతా ఉంది. దీనివల్ల మేము అనారోగ్యానికి గురవుతున్నాం. బస్సులో ఉన్న ప్రయాణికులు కూడా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉంది. దీంతో తొమ్మిది మంది ఎనిమిది మంది కార్మికులు అనారోగ్య పరిస్థితికి గురయ్యారు. ఈ అనారోగ్య పరిస్థితి అయితే మేమేం పర్మనెంట్ వర్కర్స్ కాదు. మాకు రావాల్సినటువంటి ఏమైనా బెనిఫిట్స్ ఇస్తారా అంటే అవి కూడా లేదు. దీనివల్ల ఉన్నటువంటి డిఎం గారు ఆయన ఆయనకున్నటువంటి ఫేస్ పెంచుకోవడం కోసం చేసే దాంట్లో భాగంగా మా మీద పని ఒత్తిడి పెరుగుతూ ఉంది. దీనివల్ల మా ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. పిల్లం, పిల్లలు, కుటుంబం మొత్తం బజారున పడే పరిస్థితి. కుటుంబానికి, డ్రైవర్ సీట్లకి పెద్ద దిక్కుగా ఉన్న మేము మా డ్రైవర్లం ఈ రోజు దిక్కులేని స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం, అనారోగ్య స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితిని మొత్తం ఆలోచించుకొని డిఎం గారు, ఆర్ఎం గారు న్యాయమైన డిమాండ్స్, టీమ్ డ్రైవర్లు చేస్తున్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ ని తక్షణమే పరిష్కరించాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.